హాయ్ అండి, సంవత్సరం అంతా నిల్వ ఉండేలాగా కర్ణాటక స్టైల్లో పులిహోర పౌడర్ని పక్కా కొలతలతో ఎక్కువ క్వాంటిటీలో ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈరోజు వీడియోలో అయితే చూపిస్తానండి. ఈ పౌడర్ని ప్రిపేర్ చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి ఆవాలు, మిరియాలు, మెంతులు, శనగలు, జీలకర్ర, ధనియాలు, ఎండుమిరపకాయలు. వీటన్నిటిని ఒక్కొక్కటిగా వేసుకొని ఫస్ట్ అయితే ఫ్రై చేసేసుకోవాలండి. ఇక్కడ స్టవ్ మీద ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకొని ముందుగా మిరపకాయలను అయితే ఫ్రై చేసుకుందాము. ఇక్కడ నేను రెండు రకాల మిరపకాయలు తీసుకున్నాను. ఒకటి బ్యాడిగ మిరపకాయలు, రెండోది కారం మిరపకాయలు. ఈ కారం మిరపకాయలు అనేది కారం కోసం, బ్యాడిగ మిరపకాయలు అనేది కలర్ కోసం. బ్యాడిగ మిరపకాయలని ఒక 50 గ్రాములు తీసుకొని ఆయిల్లో వేసేసుకొని ఫస్ట్ వీటిని అయితే ఫ్రై చేసుకున్నాను. ఆ తర్వాత 25 గ్రాములు కారం మిరపకాయలను కూడా వేసేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ పౌడర్ కోసం ప్రిపేర్ చేసే ప్రతి ఒక్కటి కూడా మంచిగా ఫ్రై అయితేనే పౌడర్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, మంచి స్మెల్తో. ఇలా పూర్తిగా ఫ్రై అయిన తర్వాత అయితే ఎండుమిరపకాయలు అయితే సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలో ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఒక పెద్ద గ్లాస్ ధనియాలు తీసుకుంటున్నానండి. ఈ ధనియాలను ఇలా వేసేసుకొని ధనియాల్లో ఉండే పచ్చివాసన పోయి మంచి వాసన వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి ఫస్ట్ వీటిని అయితే. సో మంచి వాసన వచ్చిన తర్వాత వీటిని అయితే ఒక ప్లేట్లోకి అయితే సపరేట్ చేసుకోవాలి. ఇలా సపరేట్ చేసుకొని స్టవ్ మీద సేమ్ మళ్ళీ కడాయి పెట్టేసుకొని ఇందులో హాఫ్ కప్పు శనగలు వేసుకోవాలి. శనగలు అనేవి బాగా ఇలా పొట్టు బయటికి వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకొని సపరేట్ చేసుకోవాలండి. ఆ తర్వాత మిరియాలు వచ్చేసి హాఫ్ కప్ సరిపోతుంది. హాఫ్ కప్పు మిరియాలు వేసేసుకొని సేమ్ మిరియాలు కూడా చిట్లుతాయి కదా, అలా చిట్లినప్పుడు ఇలా సపరేట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఒక కప్పు జీలకర్ర కూడా మంచి వాసన వచ్చేంత వరకు ఫ్రై చేస్తూనే ఉండాలి. మనం చేసే ఈ ఫ్రై చేసుకోవడం వల్ల ఈ పౌడరు స్మెల్ అనేది డిపెండ్ అయి ఉండిద్ది. మంచిగా ఫ్రై చేసుకుంటే పౌడర్ కూడా మంచిగా స్మెల్ వస్తుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత అయితే ఈ జీలకర్రను కూడా సపరేట్ చేసేసుకొని ఆ తర్వాత పావు కప్పు మెంతులు కూడా వేసేసుకొని ఇది కూడా మంచి వాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మధ్యలో హాఫ్ కప్పు ఆవాలను కూడా మెంతులతో పాటు యాడ్ చేసేసుకొని రెండు కూడా మంచి కలర్ వచ్చి ఆవాలు చిటపటమంటాయి కదా, సో అలాంటి స్టేజ్లో అయితే ఇది కడాయి నుంచి సపరేట్ చేసుకోవాలండి. సో వీటిని కూడా ఇలా ఫ్రై చేసేసుకొని సపరేట్ చేసుకొని చివరిగా కాస్త కరివేపాకు, ఈ కరివేపాకును వేసేసుకొని కరివేపాకు అనేది డ్రై అయిపోవాలి పూర్తిగా. ఇలా డ్రై అయిన తర్వాత అయితే దీన్ని కూడా సపరేట్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం వేయించుకున్న ఈ దినుసులన్నీ కూడా ఒక పెద్ద ప్లేట్లోకి వేసుకొని ఇలా ఒక్కొక్కటిగా వేసేసుకున్న తర్వాత అయితే ఎండుమిరపకాయలు అనేవి ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఈ దినుసులన్నీ ఒక ప్లేట్లో వేసేసుకొని ఒక 5 మినిట్స్ పాటు ఎండలో పెట్టుకోవాలండి రెండు ప్లేట్లని. ఇలా ఎండలో పెట్టేసుకున్న తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత అయితే మిక్సీ జార్కి వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా మూత తీసి చూస్తే స్మెల్ వస్తుంది. మనం వేయించుకున్న ఆ దినుసులు అనేవి ఎంత బాగా ఫ్రై అయితే ఈ పౌడర్ కూడా అంతే పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇలా చల్లారిన తర్వాత అయితే డబ్బాలో స్టోర్ చేసుకోవడమే, అంతేనండి.